Welcome to Friendly Education. ఈ వీడియోలోని తెలుగుకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ని చూసే ముందు మీరు ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ కనుక చూడకపోతే ప్లేలిస్ట్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఫస్ట్ బిట్ చూద్దాం. సూర్యోదయం ఏ సంధి? ఆన్సర్స్ని ముందుగా గెస్ చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Guess the correct answer. Correct answer option B గుణసంధి. Surya plus ఉదయం సూర్యోదయం. సూర్యోదయంలో ఓ కారం వచ్చింది, అకారంకు ఊకారం పరమై ఓ కారం వచ్చింది. ఒక పదం కలిపినప్పుడు ఆ పదంలో ఏ ఓ అర్ అనే శబ్దాలు వస్తే వాటిని గుణసంధి అంటారు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఏ ఓ అర్లను గుణములు అంటారు. నెక్స్ట్ బిట్, మాతృణం ఈ పదాన్ని విడదీయండి. కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మాతృ ప్లస్ రుణం మాతృణం. ఇది సవర్ణ దీర్ఘ సంధి. ఆయి ఊ అరులకు అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘం ఏకాదేశమగును. ఇది సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం. ఈ సంధిని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అది ఎలా అంటే ప్లస్కి అటు ఇటు కూడా, ప్లస్కి ముందు తర్వాత కూడా ఒకే రకమైన అచ్చులను కలిగి ఉండాలి. నెక్స్ట్ బిట్, ఏకైక ఏ సంధికి ఉదాహరణ? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి వృద్ధి సంధి. ఏకైకలో ఐకారం ఉంది. ఒక పదంలో ఐ లేదా ఔకారాలు ఉన్నట్లయితే దానిని వృద్ధి సంధి అంటారు. ఐ అవులును వృద్ధులు అంటారు. నెక్స్ట్ బిట్, నీవు ప్లస్ ఎక్కడ నీవెక్కడ, ఇది ఏ సంధి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యంగా జరుగుతుంది. నెక్స్ట్ బిట్, ప్రతిదినం ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అవ్యయీభావ సమాసం. పూర్వపదం అవ్యయంగా ఉంటుంది. అవ్యయం అనగా ఆ పదానికి లింగ వచన విభక్తులు ఉండదని మనకి తెలుసు. ఇచ్చిన పదంలో ప్రతి అనేది అవ్యయం. ప్రతి, యథా, సర్వదా లాంటి పదాలు వస్తే అది అవ్యయీభావ సమాసంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బిట్, 100 వరహాలు ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ద్విగు సమాసం. సంఖ్యావాచకము పూర్వపదంగా గల సమాసం. 100 అనేది సంఖ్య కాబట్టి ఇది ద్విగు సమాసం. నెక్స్ట్ బిట్, నీలోత్పలము ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నీలోత్పలము అనగా నీలమైన ఉత్పలము. నీల అంటే నల్లని లేదా ముదురు నీలం అని అర్థం. ఉత్పలము అంటే కమల పువ్వు. నీల అనేది రంగుని తెలియజేస్తుంది కాబట్టి ఇది విశేషణం. విశేషణం అనేది పూర్వపదంగా ముందుగా వచ్చింది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బిట్, మసజస తతగా ఏ పద్యగణాలు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి శార్దూలం. మసజస తతగా అనే గణాలు ఉంటే అవి శార్దూల పద్యం. ఇందులో 19 అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ బిట్, సీసం పద్యంలో ఎన్ని పాదాలు ఉంటాయి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 4. ఇందులో 4 పెద్ద పాదాలు ఉంటాయి. ప్రతి పాదం 2 భాగాలుగా ఉంటుంది. సీసం పద్యంలో 4 పెద్ద పాదాలు ఉంటాయి. నెక్స్ట్ బిట్, క్రియారహిత వాక్యం అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ క్రియ లేని వాక్యం. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన డాక్టర్. ఇటువంటి వాక్యాలలో క్రియ కనిపించదు. కొన్ని వాక్యాలలో క్రియ కంటికి కనిపించదు కానీ అర్థం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆమె తెలివైనది, లత టీచర్ ఇటువంటి వాక్యాలు. వీటిని క్రియారహిత వాక్యాలు అంటారు. నెక్స్ట్ బిట్, ఆహా ఆ దృశ్యం ఎంత బాగుందో, ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆశ్చర్యార్థక వాక్యం. ఆశ్చర్యార్థక వాక్యం అనగా ఆశ్చర్యం, భయం, విషాదం వంటి భావాలను తెలిపే వాక్యం. నెక్స్ట్ బిట్, చేయగలడు ఏ అర్థాన్ని సూచిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సామర్థ్యార్థక వాక్యం. సామర్థ్యార్థక వాక్యం అనగా ఒక పనిని చేయగల శక్తిని తెలిపే వాక్యం. ఈ వాక్యం చివరలో కలడు, గలను, గలరు వంటివి వస్తాయి. నెక్స్ట్ బిట్, త్వరగా వెళ్ళు, ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి విద్యార్థక వాక్యం. ఎదుటివారిని ఆజ్ఞాపించడం లేదా ఒక పనిని చేయమని చెప్పడం విద్యార్థక వాక్యం అంటారు. ఎగ్జాంపుల్, వెళ్ళు, చదువు, రా వంటివి. నెక్స్ట్ బిట్, రాముడు రావణుని చంపెను, ఇది ఏ వాక్యం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కర్తరి వాక్యం. పనిని చేసే వ్యక్తి ప్రధానంగా ఉండే వాక్యం కర్తరి వాక్యం అంటారు. నెక్స్ట్ బిట్, నడిచి, తిని, వెళ్ళి ఇవి ఏ రకమైన క్రియలు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అసమాపక క్రియలు. నడచి, తిని, వెళ్ళి, చూసి, రాసి వంటి వాటిలో ఇంకా పని పూర్తి కాలేదు. పని ఇంకా పూర్తి కాలేదని తెలిపే పదాలను అసమాపక క్రియలు అంటారు. వీటిని క్త్వార్థం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ బిట్, కమలాక్షుడు తామరల వంటి కన్నులు కలవాడు. ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బహువ్రీహి సమాసం. ఈ వాక్యం చివరిలో కలవాడు, కలది అనేది వస్తే అది బహువ్రీహి సమాసం. మూడవ అర్థం ప్రధానంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, శార్దూలం పద్యపాదంలో అక్షరాల సంఖ్య ఎంత? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 19. శార్దూల పద్యపాదంలోని అక్షరాల సంఖ్య 19 మరియు ఇందులో గల గణాలు మసజస తతగా. నెక్స్ట్ బిట్, అనునాసికాలు అని వేటిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఇన్యా, ఇని, అనా, నా, మా వీటిని అనునాసికాలు అంటారు. ఎందుకు అంటే వీటిని ముక్కుతో పలుకుతారు కాబట్టి. ముక్కు సహాయంతో పలికే అక్షరాలను అనునాసికాలు అంటారు. ఇవి వర్గాలలోని ఐదవ అక్షరాలు. నెక్స్ట్ బిట్, కటకట పడిపోయేను. ఇందులో కటకట అనేది ఏ విభాగం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అవ్యయం. కటకట అనేది దుఃఖాన్ని సూచించే పదం. ఈ పదానికి స్త్రీ పురుష భేదాలు కానీ, ఏకవచనం బహువచనాలు కానీ, విభక్తులు కానీ ఉండవు. అటువంటి పదాలను అవ్యయాలు అంటారు.